మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news.
A P రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో ఎల్. జి పాలిమర్స్ కంపెనీ ఏర్పాటుకు పూర్తి అనుమతులు ఇవ్వడాన్ని సిఐటియు ఏపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహరావు తీవ్రంగా ఖండించారు. తక్షణమే శ్రీ సిటీలో కంపెనీ ఏర్పాటుకు ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. శనివారం జగదాంబ వద్ద సిఐటియు జిల్లా కార్యాలయంలో జిల్లా ఉపాధ్యక్షులు కెఎం కుమార్ మంగళంతో కలిసి నరసింహరావు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నరసింహరావు మాట్లాడుతూ ఎల్. జి పాలిమర్స్ ప్రమాదంపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన కమిటీలన్నీ ఏకగ్రీవంగా ఎల్జీ యాజమాన్యాన్ని తీవ్రంగా తప్పుపట్టాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి అనుమతులు లేకుండా ఎల్జీ కంపెనీని దక్షిణ కొరియా యాజమాన్యం నడిపింది. కాలం ముగిసిన ట్యాంకులు వాడడం వలన స్టెరైన్ లీక్ అయి పన్నెండు మంది ప్రాణాలు బలిగొన్న రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గు లేకుండా మరలా అనుమతులు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్నాం.
ఈ ఎల్. జి పాలిమర్స్ ఇష్యూని మన విశాఖపట్నంలో ఎలాగైతే ఎల్జీ బాధితుల సంక్షేమ సంఘం ఇవన్నీ కూడా పోరాటం చేస్తున్న సిఐటియుతో పాటు ఇంటర్నేషనల్గా కూడా దీనికి సంఘీభావం అనేది అంత పెద్ద ఎత్తున రావడం అనేది జరిగింది. రీసెంట్గానే ఒక నాలుగు నెలల క్రితమే బ్యాంకాక్లో కొరియన్ ఎంబసీ దగ్గర ఒక పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం అనేటువంటిది నిర్వహించారు ఎన్రోగా. ఎన్రో అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా దేశాల్లో ఈ ఈ ఎన్రో గ్రూప్ అనేటువంటిది వర్క్ చేస్తున్నది. ఎన్విరాన్మెంటల్ విక్టిమ్స్ గురించి వాళ్ళ గురించి పనిచేయడం అనేది జరుగుతున్నది ఏషియా మొత్తం మీద. ఆ గ్రూప్ కూడా ఈ రోజున చాలా యాక్టివ్గా పనిచేయడం అనేది అవుతున్నది. అందులో భాగంగానే ప్రతి సంవత్సరం కొరియాలో ఎల్జీ చెమ్ ఏదైతే ఎల్. జి పాలిమర్స్ తాలూకా మాతృ సంస్థ ఉందో ఆ మాతృ సంస్థ దగ్గర ప్రతి ఏడాది కూడా వాళ్ళు నిరసనలు చేయడం, ఏడో తారీఖు వస్తుంది ఇప్పుడు కూడా వాళ్ళు రేపు జరిగే రేపు ఏడో తారీఖున కూడా అక్కడ పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా వాళ్ళు ముందుకెళ్తున్నారు. అలాగే ఒక్క కొరియాలోనే కాకుండా ఫిలిప్పీన్స్లో కానీ, ఇండోనేషియాలో కానీ, బ్యాంకాక్లో కానీ, థాయిలాండ్లో కానీ, అలాగే బంగ్లాదేశ్, పాకిస్తాన్, మిగిలిన చైనా, ఇలా అన్ని దేశాల్లోని కూడా ఎల్. జి పాలిమర్స్ బాధితులకి న్యాయం జరగాలి అనేటువంటి పద్ధతుల్లో ఒక సంఘీభావం అనేటువంటి అంతర్జాతీయంగా వస్తున్న నేటికి కూడా మన దగ్గర ఉన్న ప్రభుత్వాలు స్పందించడంలో మాత్రం ఆ రకమైనటువంటి స్ఫూర్తితో వెళ్ళట్లేదు. మరి ఆ వెళ్ళవలసిన అవసరం ఈ రోజుని ప్రభుత్వానికి ఉంది అనేటువంటిది ప్రధానం. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు ప్రధానంగా అక్కడ ఎక్కువ మందికి వచ్చేటువంటి ప్రమాదం ఉంది.
దీర్ఘకాలికంగా వచ్చేటువంటి ప్రమాదం జరిగింది. ఈ కాలంలోనే, ఈ నాలుగేళ్ల కాలంలో చూసుకుంటే ఇరవై ఒక్క మంది చనిపోయారు. ఆ ప్రభావం అనేటువంటి ఎంత ఉంది అనేటువంటి చూడవలసినటువంటి ప్రభుత్వం చూడకుండా నిర్లక్ష్యం వహించడం వల్ల ఈ ప్రమాదాలు ఇంకా జరిగేటువంటి ప్రమాదం ఉంది. ఎందుకంటే ఎప్పటికీ కూడా మీరు అక్కడికి వెళ్ళి ఇంటర్వ్యూ కానీ ఎవరినైనా అక్కడ లోకల్స్ కానీ కలిస్తే వాళ్ళ ఒంటి మీద గాయాలు ఎప్పటికీ మాయమవ్వకుండా తగ్గకుండా ఉన్నటువంటి పరిస్థితులు ఈ రోజుకి ఉన్నాయి. సో దాని మీద ఇమీడియట్గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడతామని ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఆ హామీని నిలబెట్టుకోవాలి అని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఘోరంగా విఫలమైనటువంటి జరిగింది. ఈ నాలుగేళ్లలో ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సూపర్ స్పెషాలిటీ కాదు కదా, పిహెచ్ కూడా పెట్టలేదు, ఒక డాక్టర్ కూడా లేరు అక్కడ. ఆ విధంగా పూర్తి నిర్లక్ష్యం రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించింది, దుర్మార్గంగా వ్యవహరించింది. ఇప్పటికైనా చర్యలు అనేటువంటి తీసుకోవాలి. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇదే ఎల్జీ పాలిమర్స్ యాజమాన్యానికి శ్రీ శ్రీ సిటీ, ఈరోజు తిరుపతి జిల్లాలో శ్రీ సిటీలో మళ్ళా ఇదే కంపెనీకి అనుమతులు ఇచ్చి అక్కడ పెట్టడానికి ఇవ్వడం అనేది ఎల్జీ పాలిమర్స్ సన్మానం చేయడం తప్ప ఇంకోటి కాదు. ఇది దుర్మార్గమైనటువంటిది. తప్పుడు పనులు చేసి అనేక సంవత్సరాలు లైసెన్స్ లేకుండా, అలాగే అవుట్డేటెడ్ ట్యాంకులు వాడి ఇట్లాంటి ప్రమాదం చేసిన వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. రాష్ట్రం లోపలికి అనుమతించకూడదు. వాళ్ళ మార్కెట్ అవుట్లెట్స్ని కూడా, ఎల్జీ మార్కెట్ అవుట్లెట్స్ని కూడా పనిచేయనివ్వకూడదు. కానీ ప్రభుత్వం వాళ్ళకి, రాష్ట్ర ప్రభుత్వం సన్మానం చేసినట్టుగా వాళ్ళకి అనుమతించింది. అక్కడ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో అనుమతులు ఇచ్చి పర్మిషన్ లైసెన్సులు ఇచ్చి అక్కడ నడపడానికి, ఎల్జీ నడపడానికి అనుమతులు ఇవ్వడం అనేటువంటి దుర్మార్గం, తప్పు. దీన్ని సిఐటి తీవ్రంగా ఖండిస్తున్నది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడే పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. తర్వాత చనిపోయిన ముగ్గురికి డబ్బులు ఇవ్వలేదు. ఈ రోజుకి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వాల. పన్నెండు మందికి ఆ రోజు చనిపోయిన వాళ్ళకి ఇచ్చారు. తర్వాత ఆ వారంలో చనిపోయిన వాళ్ళు, ఆ పది రోజుల్లో, ఆ నెలలో చనిపోయిన వాళ్ళు, అలాగే పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా దీని అవకాశాలు ఉన్నాయని రిపోర్ట్ ఇచ్చినా కూడా దాన్ని కూడా నిర్లక్ష్యం చేసి ఈ రోజుకి కూడా వాళ్ళకి ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం ఇవ్వాలి. ఆ ముగ్గురికి కూడా నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యతనే ఉంది. దీని మీద మా సిఐటియు అంతర్జాతీయ సంస్థలతో పేరేంటి ఎన్రో అనేటువంటి ఏషియన్ నెట్వర్క్ తో ప్రతి ఎన్విరాన్మెంటల్ నెట్వర్క్తో ప్రతి నెల కూడా ఆన్లైన్ మీటింగ్లు జరుపుతుంది.
ఎన్రో.
ఇక్కడ జరిగేటువంటి డెవలప్మెంట్స్ అన్ని వాళ్ళకి తెలియజేస్తున్నాం. వాళ్ళు అక్కడ ఎల్జీ పాలిమర్స్, సౌత్ కొరియాలో ఎల్జీ పాలిమర్స్ కంపెనీ ముందు కూడా ధర్నాలు చేయించడం అనేటువంటి జరుగుతుంది. ఆ రకంగా ఎల్జీ చేసేటువంటి దుర్మార్గానికి వ్యతిరేకంగా ప్రజలు పోట్లాడుతున్నారు, స్వచ్ఛంద సంస్థలు పోట్లాడుతున్నాయి. మా సిఐటి ముందు నుంచి నిలబడుతుంది. కానీ ప్రభుత్వం మాత్రం ఈరోజు యాజమాన్యం కొమ్ము కాస్తున్నది, యాజమాన్యానికి అండగా ఉన్నది. ఎల్జీ పాలిమర్స్ కంపెనీని అక్కడ పెట్టుకోవడానికి శ్రీ పెట్టుకోవడానికి అనుమతించింది. ఇది సరైనది కాదు, ఇది తప్పు, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకని వెంటనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలి. ముగ్గురు తర్వాత చనిపోయిన వాళ్ళకి నష్టపరిహారం పూర్తిగా చెల్లించాలి. మిగిలినటువంటి వారికి కూడా ఈరోజు నష్టపరిహారం చెల్లించేటువంటి చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వమే పదివేల మందిని మేము గుర్తించామని ఒక్కొక్కరు పదివేల రూపాయలు చొప్పున ఇచ్చారు, మేము చెప్పింది కాదు. కానీ అంత ప్రాంతంలో బాధితులు ఉన్నారని గుర్తించినటువంటిది, చెట్లు చేవలు నశించడం, పళ్ళు ఎండిపోవడం అన్నీ కూడా మనం చూసాం, నీళ్లు ఇవన్నీ కూడా రాను రాను క్రమేణా దీని ప్రభావం ఉంటుంది, ఒకే రోజు ఉండదు. అది స్టెరైన్ యొక్క దేశంలో ప్రపంచంలోనే ఇది స్టెరైన్ లీక్ వల్ల ఇంత తీవ్రంగా జరిగినటువంటి ఎక్కడ ప్రపంచంలోనే ఇది నంబర్ వన్. అందుకని స్టెరైన్ లీక్ అనేటువంటి దాన్ని పరిశోధించాలా, దాని మీద సరైనటువంటి లోతుగా చర్యలు తీసుకోవాలా. మెడికల్ చర్యలు, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు, అలాగే గర్భిణీ స్త్రీలుగా ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ బిడ్డలకి వాళ్ళ వాళ్ళ మీద వచ్చేటువంటి ప్రభావాలు, ఇవన్నీ పరిశీలన అనేటువంటి చేసి లోతుగా వారికి న్యాయం చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంది. పదివేల కుటుంబాలకి పదివేల కుటుంబాలకి కేవలం ఆ రోజు పదివేల రూపాయలు ఇచ్చి చేదుడుకోవడం కాదు, దీర్ఘకాలికమైనటువంటి ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కోవడం, పరిష్కరించడం అనేది అన్నింటికంటే కీలకం.